విధంగా సుమారు ఇరవై తొమ్మిది మంది ఇప్పటికీ ఈ VRA వారసులు ఆత్మహత్యలు చేసుకున్నారు. విఆర్ఏలు కూడా వార తండ్రులు కూడా చాలా మంది చనిపోయారు. సుమారు మూడు వందల మంది దాకా ఈ కాలంలో జీవో వచ్చిన తర్వాత కూడా చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. అయినా ప్రభుత్వం ఆ ఇప్పటి వరకు కూడా ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని జీవో వచ్చిన తర్వాత జీవో ఇచ్చింది, ఆశలు పెట్టింది, గత ప్రభుత్వం ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం అయినా కాంగ్రెస్ ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అయినా చేస్తుందని చెప్పేసి ఆశతోని గత సంవత్సరం కాలంగా వేచి చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయినా ప్రభుత్వం ఇంకా నిర్లక్ష్యంగానే ఉన్నటువంటి పరిస్థితి.
అదే నేను అడగబోయానన్నా.
ఆ దాంట్లో జీవోలు ఉన్నటువంటి ఇరవై వేల మందిలో పదహారు వేల మంది పైగా ప్రమోషన్లు ఇచ్చారు, జీతాలు పెంచారు. దీంట్లో వారసులకు ఉద్యోగం ఇవ్వకుండా ఈ కాలయాపన చేస్తున్నటువంటి స్థితి ప్రధానంగా ప్రభుత్వం చేస్తుందమ్మా.
ఏ డిపార్ట్మెంట్ లో అయినా సరే అరవై ఒక్క ఏళ్ళు అయితే రిటైర్మెంట్ అవుతారు. మరి మీరేమో అరవై ఒక్క ఏళ్ళు నిండిన తర్వాత కూడా వారసులకి జాబ్ ఇవ్వాలని అంటున్నారు. మరి ఆ హామీ మీకు ఎట్లా ఎట్లా వచ్చింది?
ఓకే అమ్మా, మంచి క్వశ్చన్ అడిగారు. ప్రభుత్వం కూడా ఈ వాదనలు చేస్తుంది. కొంతమంది అవగాహన లేనటువంటి అధికారులు కూడా ఈ వాదనలు చేస్తున్నారు. మిగతా డిపార్ట్మెంట్లు చూసినట్టుగా ఈ VRA డిపార్ట్మెంట్ని చూడకూడదు. గతంలో ప్రభు గత ప్రభుత్వం కూడా ఇదే చెప్పింది. ఎందుకనంటే విఆర్ఏలు అనేటోళ్ళు దశాబ్దాలుగా ఈ వ్యవస్థకి, ప్రభుత్వానికి, ప్రజలకి, గ్రామాలకి సేవలు చేసుకుంటూ వచ్చారు. ప్రభుత్వ భూములు కాపాడారు, చెరువులను కాపాడారు, కుంటల్ని కాపాడారు. కొన్ని తరాల నుంచి వ్యవస్థలో కొనసాగుతూ వస్తున్నారు. గతంలో అసలు వెట్టి చాకిరీ చేశారు. అంటే ఎలాంటి వేతనం లేకుండా వాళ్ళ తాతల తండ్రుల నుంచి చేసుకుంటూ వస్తున్నారు. కొన్ని సంవత్సరాలకు మూడు రూపాయల వేతనం నుంచి కూడా కొనసాగుతుంటుంది. మిగతా డిపార్ట్మెంట్ లో పనిచేసేటువంటి ప్రభుత్వ ఉద్యోగులకి వాళ్ళకి జీతాలు ప్రతి రెండు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు ఒకసారి పిఆర్సి పెరుగుద్ది, ఇంక్రిమెంట్లు ఉంటాయి, రకరకాల డిఏలు పెరుగుతాయి. కానీ ఇలాంటి సౌకర్యాలు విఆర్ఏలకి లేవు. వీళ్ళు తరతరాలుగా ఈ వ్యవస్థలో కొనసాగుతుండ్రు వస్తుండ్రు కాబట్టి మానవత దృక్పథంతో గత ప్రభుత్వం విఆర్ఏల కుటుంబాలని కాపాడుకోవాలి, వాళ్ళు ఈ ప్రభుత్వానికి, ప్రజలకు, గ్రామాలకు సేవ చేశారు కాబట్టి వీళ్ళకి మానవత దృక్పథంతో వాళ్ళ వారసులకు ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి ఆ ప్రభుత్వం అట్లా ఆలోచించి జీవోను కూడా ఎనభై ఒకటి జీవోని విడుదల చేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మిగతా డిపార్ట్మెంట్తో పాటుతో VRA వ్యవస్థని, ఈ రెవెన్యూ వ్యవస్థలో పనిచేసినటువంటి విఆర్ఏల్ని చూడకూడదు. వీళ్ళు గ్రామాలకి పట్టుగొమ్మలుగా పనిచేశారు, ప్రతి పనికి ముందుండి ఉన్నారు.
ఉమ్,
అధికారులు వచ్చినా మంత్రులు వచ్చినా బందోబస్తు అంతా గ్రామాల్లో చూసేటోళ్ళు.
ఉమ్,
జాతరలు జరిగినా ఎక్కడైనా విఆర్ఏలు కర్రబట్టుకొని నిలబడి అవి చూసేటోళ్ళు.
ఉమ్, అవును.
ఏమన్నా ప్రమాదాలు జరిగినా, యాక్సిడెంట్లు జరిగినా, అగ్ని ప్రమాదాలు జరిగినా, వరదలు వచ్చినా, అతివృష్టి అనావృష్టి ఏమొచ్చినా కానీ విఆర్ఏలే ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటోళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎక్కడ ఇల్లు కూలిందన్నా, ఎక్కడ ఆత్మహత్య చేసుకుంటున్నా, ఎవరు పుట్టే పుట్టిన కానుంచి చనిపోయేంత వరకు ప్రజలకి మొత్తం సమాచారాన్ని ప్రభుత్వానికి తెలియజేసే వాళ్ళు విఆర్ఏలమ్మ.
అంటే ఆ గ్రామానికి సంబంధించి మొత్తం ఇంకా వాళ్ళు చూసుకునేవారు. ఉమ్, ఉమ్,
కాబట్టి మిగతా డిపార్ట్మెంట్తో విఆర్ఏల్ని చూడకూడదు.
ఉమ్.
అందుకనే వీళ్ళ వారసులు వీళ్ళు వీళ్ళ కుటుంబాల్ని ఆ రకంగా చూసి వీళ్ళని కాపాడుకోవాలని చెప్పేసి గత ప్రభుత్వం జీవోలో పొందుపరిచి మూడు వేల ఏడు వందల మందికి ఇస్తామని చెప్పేసి అంగీకరించారు. అందుకే అట్లా విఆర్ఏల్ని చూడాలి.
అన్న ఇప్పుడు మీ సంఘం.